హే విన్నర్స్, మీరు మూవీకి వెళ్తే ఆ మూవీలో చాలా ఇమోషనల్ సీన్స్ వస్తున్నాయి. ఆ ఇమోషనల్ సీన్స్ వచ్చినప్పుడు మీరు చాలా ఇమోషనల్గా ఫీల్ అయ్యారు. బట్ ఆ మూవీ అయిపోయిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ నార్మల్గా అయ్యారు, రైట్? ఎందుకంటే అది రియాలిటీ కాదు, అది ఓన్లీ మూవీ మాత్రమే, అవన్నీ ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని మీకు తెలుసు కాబట్టి మీరు నార్మల్ అయ్యారు. మరి మీ మైండ్లో, మీ మైండ్ క్రియేట్ చేసే మూవీలో ఎన్నిసార్లు రియాలిటీ కాదని మీకు తెలుసు? Yes my dear friends, boss ఏదో అన్నప్పుడు, లేదా ఇంట్లో ఏదో గొడవ జరిగినప్పుడు, లేదా ఫైనాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీ మైండ్ కూడా చాలా స్టోరీలు క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ నార్మల్ మూవీలో ఎంతైతే ఎమోషనల్ స్టోరీస్ క్రియేట్ అవుతుందో అలాంటి ఎమోషనల్ స్టోరీసే మన మైండ్లో క్రియేట్ అవుతాయి. మరి అలాంటి ఎమోషనల్ స్టోరీస్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు? ఫస్ట్ రిమెంబర్ this, మీ మైండ్లో ప్లే అవుతున్న ప్రతి స్టోరీ రియల్ కాదు అని నమ్మండి. అండ్ ఈ స్టోరీ మీ మైండ్ ప్లే చేస్తుంది. ఆ మైండ్ ప్లే చేస్తున్న స్టోరీని కనుక మనం అర్థం చేసుకోకుంటే ఆ బాధలోనే ఉంటాం, ఆ ఇమోషన్లోనే ఉంటాం, ఆ ఓవర్ థింకింగ్లోనే ఉంటాం, ఆ నెగిటివ్ థింకింగ్లోనే ఉంటాం. మరి అలాంటి నెగిటివ్ థింకింగ్ నుంచి, ఓవర్ థింకింగ్ నుంచి ఎలా బయటపడాలి? Hi everyone, I'm your coach Narendra. So ఎలా బయటపడాలి, ఎలాంటి టెక్నిక్స్తో బయటపడాలి అనే చాలా బ్యూటిఫుల్ టెక్నిక్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో దొరుకుతాయి. ఫస్ట్ అండర్స్టాండ్, కోచ్ నరేంద్ర ఛానల్లోకి వచ్చారంటే సెల్ఫ్ డెవలప్మెంట్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, Law of attraction, quantum manifestation, Ho'oponopono, E F T ఇలాంటి బ్యూటిఫుల్ టూల్స్ అండ్ టెక్నిక్స్ ఉన్నాయి మన మైండ్ని మనం సరిగ్గా రీప్రోగ్రామింగ్ చేసుకోవాలంటే. సో ఇలాంటి వర్క్షాప్స్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా నా వర్క్షాప్ గురించి వస్తుంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, you will get all the details. And most important, ఈ వీక్ మనం మార్నింగ్ రిచువల్స్ స్టార్ట్ చేస్తున్నామండి. అమేజింగ్ మార్నింగ్ రిచువల్స్ ద్వారా ఎలా మీ మైండ్ని ప్రోగ్రామింగ్ చేసుకోవాలి. It's a twenty one days course, twenty one days లైవ్లో మీరు నేర్చుకోబోతున్నారు. So I'm excited for that. దీంతోపాటు థర్టీన్త్ ఏప్రిల్ hooponopono కోర్స్ ఉందండి. ఈ కోర్స్లో you are going to learn amazing tools about Ho'oponopono, ఎలా మన సబ్ కాన్షియస్ మైండ్ని క్లియర్ చేసుకోవాలి through Ho'oponopono techniques. So please come forward and learn this techniques. So మన మైండ్లో ప్లే అవుతున్న స్టోరీ నెగిటివ్ స్టోరీ అయితే అప్పుడు మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి, ఎస్ మన మైండ్ ఒక స్టోరీ ప్లే అవుతుంది, ఇది రియాలిటీ కాదు, it is just a story. So let me change the story. ఎందుకంటే మన మైండ్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, గుర్తుంచుకోండి. ఒకరేమో క్రిటిక్, ఇంకొకరేమో కోచ్. క్రిటిక్ ఏం చెప్తుంటారు? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక రేపు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందండి, ఆ ఇంపార్టెంట్ మీటింగ్లో మీరు ఒక ప్రాజెక్ట్ సబ్మిట్ చేయబోతున్నారు. సో ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వదు, నువ్వు సక్సెస్ అవ్వలేవు, ఇది నీ వల్ల కాదు, you know this is very difficult, there is too much of competition. ఇదంతా ఎవరు చెప్తున్నారు? మీ క్రిటిక్ చెప్తున్నారు. మీరు ఒక పబ్లిక్ స్పీకింగ్ ప్రోగ్రాంలోకి వెళ్తున్నారు, మీరు మాట్లాడబోతున్నారు, ఫైవ్ హండ్రెడ్ పీపుల్ మీ ముందున్నారు, నువ్వు మాట్లాడలేవు, నువ్వు నీకు ఈ టాపిక్ సరిగ్గా లేదు, ఈ టాపిక్ గురించి నీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలీదు, what they will laugh at you, you know what you will forget, ఇలాంటి నెగిటివ్ స్టోరీస్ అంతా క్రియేట్ చేస్తుంది ఎవరు? క్రిటిక్.
సో పక్కనే ఉంటారు ఎవరు? కోచ్. కోచ్ ఎలా ఉంటారు? You can do it, it's possible, it's very easy, you have already done it, ఇలా చాలాసార్లు చేసావు, ఇది కూడా చేయగలవు అనే ఒక కోచ్ మనకు ఉంటారు. సో కోచ్ని, క్రిటిక్ని ఈ రెండు మనలోనే ఉన్నాయి. క్రిటిక్ ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో అక్కడ నెగిటివ్ థింకింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. కోచ్ ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో అప్పుడు పాజిటివిటీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. మరి మీరు ఎవరికి ఎక్కువగా టైం ఇస్తున్నారు చూడండి. నెగిటివ్ స్టోరీ ప్లే చేస్తున్నప్పుడు దాన్ని ఇమ్మీడియట్గా గమనించండి. నెగిటివ్ స్టోరీ ప్లే అవుతుంది, ఫస్ట్ అవేర్నెస్లోకి రండి. ఎస్, అవేర్నెస్ అంటే ఏంటి? ఎస్, ఒక స్టోరీ ప్లే అవుతుంది, ఇది రియాలిటీ కాదు. నేను రేపు వెళ్ళాలి, పబ్లిక్ స్పీకింగ్ చేయాలి, ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ముందు నేను మాట్లాడాలి, that is reality. But నేను మర్చిపోతానేమో, నన్ను అందరూ చూసి నవ్వుతారేమో, నేను ఎలా మిస్టేక్ చేస్తే ఎలా, ఇదంతా కూడా నెగిటివ్ స్టోరీ, ఇదంతా కూడా రియాలిటీ కాదు. ఫస్ట్ దాన్ని గమనించాలి, awareness. And understand this is not your story. ఇదంతా కూడా మీ మైండ్ మిమ్మల్ని సేఫ్గా ఉంచాలి, కంఫర్ట్ జోన్లో ఉండాలి, సర్టెనిటీలో ఉండాలని మీ మైండ్ క్రియేట్ చేస్తున్న స్టోరీ. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? We have to exactly positive స్టోరీని మనం క్రియేట్ చేసి మన మైండ్కి చూపించాలి. మరి పాజిటివ్ స్టోరీ ఏంటి? Yes, I'm a very confident speaker. Yes, when I go on the spe when I go on the stage, everyone listen to me, నన్ను అందరూ వింటారు. And I have that beautiful qualities of a leader. నాలో ఒక లీడర్ క్వాలిటీస్ ఉన్నాయి. ఎప్పుడైతే మన మైండ్ని మనం ప్రోగ్రామింగ్ చేసుకుంటామో అప్పుడు మన కాన్షియస్గా మన లైఫ్ని మనం డిజైన్ చేసుకుంటున్నాం. లేదంటే ఒక డిఫాల్ట్ మోడ్లో వెళ్తున్నాం. My dear friends, default mode అనేది ఎలా ఉంటుంది? డిఫాల్ట్ మోడ్ అనేది క్రిటిక్ వాయిస్తో నిండి ఉంటుంది, నెగిటివ్ థింకింగ్తో నిండి ఉంటుంది. మరి programming, when we are creating our life, అలా ఎలా ఉంటుంది? డిజైన్ చేయడం ఎలా ఉంటుంది? మనకి ఏదైతే కావాలో దాన్ని మనం డిజైన్ చేసుకుంటాం. So most of the day ఎంతసేపు ఈ నెగిటివ్ క్రిటిక్ వాయిస్ ప్లే అవుతుందో చూడండి. మార్నింగ్ నిద్ర లేచిన నుంచి, ఆఫీస్లో ఉన్నప్పుడు, జర్నీలో ఉన్నప్పుడు, ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు, ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, ఈవెన్ పడుకునే ముందు కూడా ఈ క్రిటిక్ స్టోరీ మీ మైండ్లో ప్లే అవుతుంది. మరి ఆ క్రిటిక్ స్టోరీ నుంచి బయటకు వచ్చి కోచ్ స్టోరీని ఎలా ఇవ్వాలి? Yes, I'm going to design my life, I'm going to create my life, and I'm on the right path, I'm loved, I'm protected, I'm taken care. ఇలాంటి పాజిటివ్ స్టోరీని ఎప్పుడైతే మనం మైండ్కి ఇస్తుంటామో స్లోగా మైండ్ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. My dear friends, గమనించండి, your mind is a tool. మన మైండ్ అనేది ఒక వెహికల్, ఒక టూల్ లాంటిది. ఈ టూల్ని మనం మాస్టర్ చేసామా మనం దీన్ని యూజ్ చేసుకుంటాం. లేదంటే అది మన మైండ్ మాస్టర్ అయి కూర్చుందా, అది మనల్ని ఆడిస్తూ ఉంటుంది, మైండ్ చెప్పిందల్లా చేయమంటుంది. మరి అలాంటప్పుడు మన మైండ్ అనే టూల్ని యూజ్ చేసుకోవాలంటే hooponopono అనే టెక్నిక్ చాలా యూజ్ అవుతుంది my dear friends. So lot of people, నా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు చాలామంది నెగిటివ్ యాటిట్యూడ్ నుంచి పాజిటివ్ యాటిట్యూడ్లోకి ఎలా స్టార్ట్ అయ్యారు, ఎలా చేంజ్ అయ్యారు అంటే that's because of programming their own mind.
విజువలైజేషన్ అవ్వచ్చు, గ్రాటిట్యూడ్ అవ్వచ్చు, hooponopono అవ్వచ్చు, ఇవన్నీ కూడా మైండ్ని ట్యూన్ చేసే టెక్నిక్స్ my dear friends. ఎప్పుడైతే మనం మైండ్ని సరిగ్గా ట్యూన్ చేస్తామో మన మైండ్ మనకు ఒక బ్యూటిఫుల్ సర్వెంట్గా మారుతుంది. మన మైండ్ సర్వెంట్గా మారినప్పుడు మనకు రిజల్ట్స్ ఎలా ఉంటాయి? బ్యూటిఫుల్ అండ్ అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి. మరి అమేజింగ్ రిజల్ట్స్ మీకు కావాలంటే you have to understand, yes, my mind is a tool and I'm going to use the tool. నేను ఈ టూల్ని సరిగ్గా యూజ్ చేసుకుంటాను through ho'oponopono, through gratitude, through affirmations. So don't miss upcoming sessions. WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అండ్ కింద కింద కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. ఈరోజు జాయిన్ అవ్వండి because my dear friends, మీరు ఎంత తొందరగా మీ మైండ్ని ప్రోగ్రామింగ్ చేసుకుంటే, ట్యూన్ చేసుకుంటే అంత తొందరగా లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. And you need a coach who will guide you every single day. So here we have, call the number and dial it and join for upcoming workshops. See in the workshop. Thank you so much.